మధ్యతరగతి ప్రజల సొంతింటి కలను నిజం చేసే శ్రీకారం ఫార్మ్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ మరో కొత్త ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది. 100 ఎకరాల విస్తీర్ణంలో నారాయణఖేడ్ సమీపంలో గల బాంగ్దాల్లో దీనికి శ్రీకారం చుట్టింది. ప్రారంభ దశలోని కేవలం 7,50,000కే 5 గుంటల స్థలాన్ని ఆఫర్ చేస్తుంది శ్రీకారం సంస్థ. ఆయుష్మాన్ భవ పేరుతో లాంచ్ చేసిన ఈ ప్రాజెక్టులో అన్ని సౌకర్యాలు కల్పిస్తుంది ఈ సంస్థ. 605 గజాల స్థలంలో మంచి రిసార్ట్ నిర్మించుకునేందుకు ఇది సరైన వెంచర్. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని కస్టమర్ల మంచి కోరే శ్రీకారం సంస్థ అధిపతి కైలా శ్రీనివాస్ దీన్ని ప్రారంభించారు. గ్రాండ్ ఎంట్రీతో పాటు క్లియర్ టైటిల్, కంప్లీట్ వాస్తుతో దీన్ని ప్రారంభిస్తున్నారు. 30 అడుగుల రోడ్డుతో పాటు ఇంటర్నల్ రోడ్డు 20 అడుగులతో దీన్ని రూపొందిస్తున్నారు. రక్షణ కోసం చుట్టూ ఫెన్సింగ్ వైర్లు, సీసీ కెమెరాలు, 24/7 సెక్యూరిటీతో తగు జాగ్రత్తలు తీసుకుంటుంది ఈ సంస్థ. Borewell, water storage system, avenue plantation, street lights, నాణ్యమైన విద్యుత్ సదుపాయం, స్టాఫ్ క్వార్టర్స్ తో పాటు ISI standard drip irrigation system తో అన్ని ఏర్పాట్లు చేస్తుంది శ్రీకారం. లగ్జరీ రిసార్ట్స్ కు తోడుగా క్లబ్ హౌస్, మంచి మౌలిక సదుపాయాలు కల్పిస్తుంది శ్రీకారం సంస్థ. అన్నింటికన్నా ముఖ్యం తెలంగాణ పట్టాదార్ పాస్ పుస్తకం. 75 ఏళ్ల లింక్ డాక్యుమెంట్లతో కస్టమర్ల నమ్మకానికి చేరువలో దీన్ని రూపొందించారు. ఈ వెంచర్లో కొనుగోలు చేసిన వారు ప్రభుత్వం అందించే రైతు బంధు, రైతు బీమా పథకానికి అర్హులుగా గుర్తించబడతారు. మామిడి, నిమ్మ, సపోటా, నేరేడు, జామ వివిధ రకాల కూరగాయలు పండించి కొనుగోలుదారుడికి ఆదాయ వనరుగా మారుస్తుంది శ్రీకారం సంస్థ.
శ్రీకారం సంస్థ 5 ఏళ్ల పాటు ఫ్రీ మెయింటెనెన్స్ కూడా అందిస్తుంది. వ్యవసాయ ఇంజనీర్లతో ప్లాంటేషన్ కేర్ కూడా తీసుకుంటుంది. మరీ ముఖ్యంగా ఈ వెంచర్లో క్లబ్ హౌస్, కాటేజ్తో పాటు చెస్, స్నూకర్ లాంటి ఇండోర్ గేమ్స్ ఆడేందుకు ఏర్పాట్లు చేసింది శ్రీకారం. Children's park, shuttle court, swimming, box cricket net కూడా ఏర్పాటు చేస్తుంది ఈ సంస్థ. నారాయణఖేడ్ మున్సిపాలిటీకి, బస్ స్టాండ్కి చేరువలో ఈ వెంచర్ని ప్రారంభించారు. బీదర్ ఎయిర్పోర్ట్కి కూడా చేరువలో ఉంది. Mahindra and Mahindra company, Sangameshwara lift irrigation project జాతీయ రహదారులకి సమీపంలోనే ఉండడం ఈ వెంచర్ స్పెషాలిటీ. మరి ఇంకెందుకు ఆలస్యం? ఆయుష్మాన్ భవలో పెట్టుబడి పెట్టండి. శ్రీకారం సంస్థతో శుభం పలకండి. మీ కలలను సాకారం చేయడమే శ్రీకారం అధిపతి కైలాస్ శ్రీనివాస్ ఏకైక లక్ష్యం.
నమస్తే అండి. నా పేరు చంద్రశేఖర్. నేను శ్రీకారం ఫార్మ్స్ ప్రైవేట్ లిమిటెడ్లో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా చేస్తున్నాను. సో ఆల్మోస్ట్ సేల్స్ చేస్తుంటాము. సో ఈ శ్రీకారం ఫార్మ్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ నుంచి మేము మన సంగారెడ్డి డిస్టిక్ నారాయణఖేడ్ దగ్గర 100 ఎకర్స్లో ఆయుష్మాన్ భవ అని ఒక క్లాసిక్ ఫామ్ ల్యాండ్స్ని మనం డిజైన్ చేసి ఈ సండేకి, అంటే 6th జూలైకి లాంచ్ చేయబోతున్నాము. సో ఈ వెంచర్ మనకు బెనిఫిట్స్ ఏంటంటే, మనము 300 గజాలు, 605 గజాలు అండ్ 1200 గజాలు, అంటే 2.5 గుంటలు, 3.5 లక్షలకి 2.5 గుంటలు, 7.5 లక్షలకి 5 గుంటలు అండ్ మనం 15 లక్షలకే 12 గుంటలు, 12 గుంటలు అంటే పావు ఎకర్ ల్యాండ్ ఇస్తున్నాము. సో దీంట్లో ఏంటంటే మనము ఈ సరౌండింగ్స్లో ఎవరు చేయని విధంగా ఇంతవరకు మనము స్టోనింగ్ చేసి దానిలో ఫ్రూట్ ప్లాంటేషన్ చేసి ప్రతి ప్లాట్కి నేమ్ బోర్డ్ ఇస్తున్నాము. 30 ఫీట్ రోడ్స్, 20 ఫీట్ రోడ్స్ ఇస్తున్నాము. వెంచర్ చుట్టూ ఫెన్సింగ్ చేస్తున్నాము. ఇంకా స్పెషల్ ఏంటంటే వెంచర్ లోపల మనము 2 ఏకర్స్ లోపల ఒక రిసార్ట్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. ఈ రిసార్ట్లో ఏంటంటే swimming pool, children's play area, అన్ని బెనిఫిట్స్ ప్రొవైడ్ చేస్తున్నాము. సో మన వెంచర్లో ఎవరైతే ప్లాట్ తీసుకుంటారో వాళ్ళకి ఫ్రీ మెంబర్షిప్ ఇస్తున్నాము ఈ రిసార్ట్లో. సో మన వెంచర్ కూడా 5 ఇయర్స్ వరకు మెయింటెనెన్స్ కంపెనీ చూసుకుంటుంది. సో ఈ సండే ఏం చేస్తారు, లాంచింగ్ రోజు ఎవరైతే ప్లాట్ బుక్ చేసుకుంటారో మన వెంచర్లో వాళ్ళకి 50,000 డిస్కౌంట్ ఇస్తున్నాము అండ్ సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తున్నాము. సో ఇదైతే మీకు ఫర్ ఎవర్గా గుర్తుండిపోతుంది. నారాయణఖేడ్లో మనం ఎందుకు ఇన్వెస్ట్ చేయాలంటే, నారాయణఖేడ్ అనేది మండల్, జహీరాబాద్ అనేది జహీరాబాద్ మండల్, ఈ రెండింటి మధ్యలో నిమ్స్ అని 13,000 ఎకరాల లోపల నిమ్స్ ఇండస్ట్రియల్ ఏరియా ఉన్నది. సో దానికి దగ్గరలో మన ప్రాజెక్ట్ ఉంటుంది. నారాయణఖేడ్ మున్సిపాలిటీ లిమిట్లో ఉంటుంది. సో ఫ్యూచర్లో మంచి ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి, మంచి రిటర్న్స్ వస్తున్నాయి. చాలా తక్కువ బడ్జెట్లో, హైదరాబాద్లో చుట్టుపక్కల చాలా తక్కువ బడ్జెట్లో వచ్చే ల్యాండ్స్ ఇవి. సో మీకు మంచి రిటర్న్స్ ఇస్తాము, మంచి డెవలప్మెంట్స్ చేస్తున్నాము.
సో మీరు ఎవరైనా విజిట్ చేయాలంటే, సైట్ గురించి తెలుసుకోవాలంటే ఈ నంబర్కి కాంటాక్ట్ చేయండి. చంద్రశేఖర్, executive director, 818187050684.
ఒకసారి కరెక్ట్ లొకేషన్ చెప్పండి సార్.
ఇది సంగారెడ్డి డిస్టిక్, నారాయణఖేడ్. నారాయణఖేడ్ నుంచి మన సిర్గాపూర్ కంటి రూట్లో ఉంటుంది. ఆ ల్యాండ్ చాలా బాగుంటుంది. మీరు విజిట్ చేస్తే తప్పకుండా తీసుకుంటారు.
హైదరాబాద్ దగ్గర మీ ఆఫీస్ ఎక్కడ ఉంది సార్?
హైదరాబాద్ దగ్గరలో మనకు జేఎన్టీ దాటిన తర్వాత, సో 677 పిల్లర్ దగ్గర మన ఆఫీస్ ఉంటుంది.
Thank you.